నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని ఛన్నోవాద సుత్తం గురించి చెప్పుకుందాం. ఇది చన్నునికి ఇచ్చిన ఉపదేశం. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్న చన్నుడికి సారిపుత్రవంతే ఇంకా మహాచుందవంతే అది తగదని నచ్చ చెప్తారు. వారు ఎంత వారించినా వినకుండా వారు వెళ్ళిన తర్వాత చెన్నుడు ఆత్మహత్య చేసుకుంటాడు. సో ఆ చెన్నుడికి చెప్పిన విషయాలన్నీ కూడా దీంట్లో కనబడతాయి ఈ సూత్రంలో. ఈ చెన్నుడు ఎవరంటే గృహస్థుడిగా ఉన్నప్పుడు సిద్ధార్థుడు ఆయన దగ్గర సారథిగా ఉండేవాడు. ఒక మంచి స్నేహితుడని కూడా చెప్పవచ్చు. మనకి తేరాగాథల్లో అతని గురించి ఇలా స్టోరీ ఉంటుంది. పూర్వ బుద్ధులను పూజించిన పుణ్యం కారణంగా ఆయా లోకాల్లో పుడుతూ పుణ్యాన్ని సంపాదించుకుంటూ సిద్ధార్థ బుద్ధ భగవానుడి కాలంలో చెన్నుడు ఒక గృహస్థుని కుటుంబంలో జన్మించాడు. ఒకరోజు భగవానుడు ఒక చెట్టు నీడలో ధ్యానం చేస్తూ ఉండగా చూసి ఆయనకు కొన్ని పువ్వులను ఆకులతోటి ఒక శయనాసనాన్ని తయారు చేసి భగవానుడికి సమర్పించాడు. అలా చేసుకున్న పుణ్య సంపద వల్ల సుగతులను పొందుతూ ఇప్పుడు ఈ గౌతమ బుద్ధుడు ఉద్భవించిన కాలంలో, అంటే ఇప్పటి సమ్యక్ సంబుద్ధుడు, ఈ కాలంలో చెన్నుడు కపిలవస్తులో శుద్ధోదన మహారాజు ఇంట్లో దాసికి జన్మించాడు. సిద్ధార్థుని రథచోదకుడిగా నియమింపబడడంతో చెన్నుడు రాజకుమారునితో ఎంతో సన్నిహితంగా వ్యవహరించేవాడు. నగర సందర్శన సమయంలో ఎదురైన 4 నిమిత్తాలను వివరించే అవకాశం చెన్నుడికే కలిగింది. అంటే సిద్ధార్థుడు ఒక సందర్భంలో రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ఈ మహాభినిష్క్రమణకి సంబంధించిన 4 నిమిత్తాలు కనబడతాయి కదా. ముసలితనంతో ఉన్న వ్యక్తి, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి, చనిపోయిన వ్యక్తిని శ్మశానానికి తీసుకెళ్తారు, ఇంకా అలాగే ఒక చెట్టు కింద ధ్యానం చేసుకుంటూ ఉన్న సన్యాసి, ఇలా 4 వీటి గురించి ఈ చెన్నుడే వివరిస్తాడు. సిద్ధార్థుడు తన మహాభినిష్క్రమణ సమయంలో ఆఖరిగా సెలవు తీసుకుంది కూడా ఈ చెన్నుడి వద్దనే. అంటే ఆ కపిల వస్తుని దాటి ఆ నదిని దాటే ముందు చెన్నుడు తనతో పాటే ఉంటాడు. ఆ నగలు అవన్నీ ఆభరణాలు ఇచ్చేసి తన తల్లిదండ్రులకి చెప్పమని చెప్తాడు. చెన్నుడు కూడా ఈ మహాభినిష్క్రమణ సమయంలో ముఖ్య పాత్ర పోషించాడు. సిద్ధార్థుడు బుద్ధుడై తిరిగి వచ్చినప్పుడు చెన్నుడు ఎంతో సంతోషించి నలుగురితో పాటు ప్రవజ్య పొంది సంఘంలో చేరాడు. అయితే సిద్ధార్థుడు ఇంటిని వదిలి మహాభినిష్క్రమణ చేస్తూ ఉన్నప్పుడు తాను కూడా మీతో అంటే నేను కూడా మీతో పాటే వస్తాను అని చెన్నుడు అంటాడు. అలా కాదు, నేను ఒంటరిగానే వెళ్తాను అని సిద్ధార్థుడు బయలుదేరుతాడు. నా నగలు ఇవన్నీ ఇచ్చేసి చెన్నుడిని ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకి విషయం చెప్పమని చెప్తాడు. తర్వాత ఆయన సమ్యక్ సంబోధి పొందిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత కపిలవస్తుకి చాలామంది రాజకుమారులు, ఇంకా అక్కడ కపిలవస్తులో ఉండే ప్రజలు చాలామంది ప్రవజ్య తీసుకోవడంలో ఇతను కూడా ప్రవజ్య తీసుకుని సంఘంలో చేరాడు. ఎంతో వాత్సల్యాన్ని పెంచుకున్న రథసారథికి ధర్మసారథి పట్ల గురుభావం కలగలేదు. అంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదా, మనసులో అహంకారం అలాగే ఉండిపోయింది ఇతనికి. అతనిలోని వాత్సల్య భావం ఇంకా వదలలేదు, అభిమానం ఇంకా అలాగే ఉండిపోయింది. అందరికన్నా తానే భగవానుడికి దగ్గర వాడననే అహం మిగతా భిక్షువులని చిన్నబుచ్చే వరకు వచ్చింది. దాంతో వినయ నియమాల ప్రకారం అతడికి బ్రహ్మదండన విధించబడింది. ఎప్పుడంటే మహాపరినిర్వాణం సమయంలో ఆనందుడు అడుగుతాడు, చెన్నుడి విషయం ఏం చేద్దాం అని. అంటే చెన్నుడికి ఏం చేయాలి అంటే బ్రహ్మదండన విధించండి అని చెప్తాడు. అప్పుడు భగవానుడి పరినిర్వాణం తర్వాత ఈ చెన్నతేరుడు తెలివి తెచ్చుకున్నాడు. అయితే బ్రహ్మదండన అంటే ఇతనితోటి ఏ భిక్షువులు మాట్లాడకూడదు, ఏ భిక్షువులు కలిసి ఉండకూడదు. ఇతడు ఇంకా ఒక దూరం అన్నమాట ఇంకా భిక్షు సంఘానికి. సో అది బ్రహ్మదండన. ఆ తర్వాత మారిపోతాడు కొంతకాలానికి. తర్వాత ఇంకా ఒంటరిగానే ఉంటాడు కదా, మనసు చాలా చంచలత్వాన్ని పొంది అభిమానం అంతా కొంతవరకు తగ్గుతుంది. అయినా కూడా తను చివరికి నేను ఇంకా బ్రతకలేను అని ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు. ఆ సూత్రమే ఇది. ఒక సమయంలో భగవానుడు రాజగృహంలో వేణువనంలో ఉడతలకు ఆహారం వేసే చోట ఉంటున్నాడు. ఆ సమయంలో ఆయుష్మంతుడు సారిపుత్రుడు, ఆయుష్మంతుడు మహాచుందుడు. అప్పట్లో భిక్షువులని ఒకరినొకరు పిలుచుకునేటప్పుడు ఆయుష్మంతుడు అని పిలుచుకునేవారు. భగవానుడి పరినిర్వాణం తర్వాత భిక్షు సంఘంలో పెద్ద భిక్షువులని పూజ్యబంతే అని పిలుస్తారు. చిన్న భిక్షువులైతే ఆవుసో అని పిలుస్తారు. ఆవుసో అంటే మిత్రమా అని అర్థం. ఆయుష్మంతుడు చెన్నుడు గిజ్జకూట పర్వతంపై ఉంటున్నారు. ఇప్పటికీ కూడా ఈ గిజ్జకూట పర్వతం ఉంది. ఎప్పుడైనా రాజగృహ వెళ్ళినప్పుడు ఈ గిజ్జకూట పర్వతం పైన వెళ్ళొచ్చు. అక్కడ సారిపుత్ర బంతే, మహామొగ్గలాన బంతే ధ్యానం చేసుకున్న చోట్లు కూడా మనకి కనబడతాయి. చిన్న రెండు రాళ్ళ మధ్యన కొంచెం గ్యాప్ ఉంటుంది, అంటే ఒక కేవ్ లాగా. అక్కడ వీళ్ళు ఉండేవాళ్ళు అని ఇప్పటికి కూడా ఆ ప్లేసులు చూడొచ్చు. చాలా బాగుంటుంది. అయితే ఆ గిజ్జికూట పర్వతంపై ఉంటున్నాడు ఈ చెన్నుడు. అప్పుడు ఆయుష్మంతుడు చెన్నుడు రోగగ్రస్తుడై దుఃఖంతో అనారోగ్యంతో ఉన్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు సారిపుత్రుడు సాయంత్రం సమయంలో ఏకాంతం నుండి లేచి ఆయుష్మంతుడు మహాచుందుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆయుష్మంతుడు మహాచుందునితో ఇట్లా అన్నాడు, ఆయుష్మాన్ చుంద, పద ఆయుష్మంతుడు చెన్నుని వద్దకు పోయి అతని ఆరోగ్యాన్ని గురించి అడుగుదామని చెప్తాడు. అలాగే ఆయుష్మాన్ అని ఆయుష్మంతుడు మహాచుందుడు సారిపుత్ర బంతేకి బదులు పలుకుతాడు. అప్పుడు ఆయుష్మంతుడు సారిపుత్రుడు ఆయుష్మంతుడు మహాచందుడు చెన్నుని వద్దకు చేరుకున్నారు. చేరుకొని చెన్నుని కుశల ప్రశ్నలు అడిగారు, ఎలా ఉంది ఏంటి అని. అది పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు సారిపుత్రుడు ఆయుష్మంతుడు చెన్నుడితో ఇలా అన్నాడు, ఆయుష్మాన్ చెన్న, ఓర్చుకో తగినట్లుగా ఉందా? గడప తగినట్లుగా ఉందా? నీ దుఃఖ వేదన తొలగిపోయింది కదా, పెరగలేదు కదా? అవి తొలగిపోయాయని పెరగలేదని అనుకుంటున్నాను అని సారిపుత్ర బంతే అడుగుతాడంటే, నీ శరీరంపై కలిగే ఈ దుఃఖ వేదన ఏ విధంగా ఉంది? అనారోగ్యం వల్ల కలుగుతుంది కదా, అది ఇంకా పెరిగిందా లేకుంటే కొంచెం నార్మల్గానే ఉందా అని అడుగుతున్నాడు. అప్పుడు చెన్నుడు ఇలా చెప్తాడు, ఆయుష్మాన్ సారిపుత్ర, ఓర్చుకో తగినట్లుగా లేదు, గడప తగినట్లుగా లేదు, నా అనారోగ్యం దుఃఖ వేదన పెరిగింది, తొలగలేదు, అవి తొలగడాన్ని కాదు పెరగడాన్నే తెలుసుకుంటూ ఉంటున్నాను. భిక్షువులకు కూడా చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఈవెన్ అర్హంతులకైనా సమ్యక్ సంబుద్ధులకైనా కానీ ఈ శారీరక బాధలు అనేది ఉంటుంది. కానీ మానసికంగా వాళ్ళు ఎటువంటి దుఃఖాన్ని తీసుకోరు, కానీ శారీరకంగా వేదనలు మాత్రం ఉంటాయి, అవి దుఃఖంగానే అనిపిస్తాయి.
ఆయుష్మాన్ సారిపుత్ర, బలవంతుడైన వాడు వాడిగల ఒక కత్తితో నా తలను చీల్చినట్లుగా, అంటే బాగా పదునైన కత్తితో నా తలని చీలుస్తున్నట్లుగా విజృంభించిన వాతం నా తలను చీలుస్తుంది. అంటే మన శరీరంలో అప్పుడప్పుడు వాతం వస్తూ ఉంటుంది. ఆయుష్మాన్ సారిపుత్ర, ఓర్చుకోతగినట్లుగా లేదు, గడప తగినట్లుగా లేదు, నా అనారోగ్యం దుఃఖవేదన పెరిగిపోతుంది, తొలగలేదు. అవి తొలగడాన్ని కాదు పెరగడాన్నే తెలుసుకుంటున్నాను. బలవంతుడైన వాడు గట్టి తోలు తలపట్టీతో నా తలను అదుముతున్నట్లుగా తలలో నొప్పి బాధిస్తూ ఉంది. ఆయుష్మాన్ సారిపుత్ర, ఇది ఓర్చుకో తగినట్లుగా లేదు, గడప తగినట్లుగా లేదు. నా అనారోగ్యం దుఃఖ వేదన పెరిగింది, అవి తొలగడాన్ని కాదు పెరగడాన్ని నేను తెలుసుకుంటూ ఉన్నాను. ఆయుష్మాన్ సారిపుత్ర, నిపుణుడైన వాడు అంటే ఒక బాగా శిక్షణ పొందిన కటికవాడు, లేకుంటే ఆ కటికవాని శిష్యుడు ఒక పదునైన కత్తితో ఆవు పొట్టను చీల్స్తున్నట్లుగా ఆయుష్మాన్ సారిపుత్ర విజృంభించిన వాతం నా పొట్టను చీలుస్తూ ఉంది. ఆయుష్మాన్ సారిపుత్ర, ఓర్చుకో తగినట్లుగా లేదు, గడప తగినట్లుగా లేదు, నా అనారోగ్యం దుఃఖ వేదన పెరిగింది, ఇంకా తొలగలేదు, అవి తొలగడానికి కాదు పెరగడాన్ని తెలుసుకుంటున్నాను. ఆయుష్మాన్ సారిపుత్ర, బలవంతులైన ఇద్దరు పురుషులు బలహీనంగా ఉన్నవాణ్ణి తమ చేతులతో పట్టుకొని నిప్పుల మీద కాల్చినట్లుగా తపింపచేసినట్లుగా పెరిగిన జ్వరం నా శరీరాన్ని కాలుస్తూ ఉంది. బంతే సారిపుత్ర, ఓర్చుకోతగినట్లుగా లేదు, గడప తగినట్లుగా లేదు, నా అనారోగ్యం దుఃఖ వేదన పెరిగింది, తొలగలేదు, అవి తొలగడాన్నే కాదు పెరగడాన్నే తెలుసుకుంటున్నాను. ఆయుష్మాన్ సారిపుత్ర, నాకు జీవించాలని లేదు, కత్తితో నేను నరుక్కుంటాను, ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్తున్నాడు ఆ దుఃఖం వల్ల. ఆయుష్మంతుడు చెన్నుడు కత్తితో నరుక్కోవద్దు, ఆయుష్మంతుడు చెన్నుడు ఓర్చుకోవాలి, చెన్నుడు ఓర్చుకోవాలని కోరుకుంటున్నాము. చెన్నుడికి సరి అయిన భోజనం దొరకకపోతే నేను ఆయుష్మంతుడు చెన్నుడికి సరి అయిన భోజనాన్ని వెతుకుతాను. ఇంకా చెన్నుడికి సరి అయిన మందులు లేకపోతే నేను చెన్నుడికి సరి అయిన మందుల్ని వెతుకుతాను. చెన్నుడికి సరి అయిన సేవకుడు లేకపోతే చెన్నుడికి సేవ చేస్తాను. చెన్నుడు కత్తితో నరుక్కోవద్దు, చెన్నుడు ఓర్చుకోవాలి, ఆయుష్మంతుడు చెన్నుడు ఓర్చుకోవాలని కోరుకుంటున్నాను అని సారిపుత్రుడు అంటాడు.
అంటే ఒకవేళ భోజనానికి ఇబ్బంది అయితే కనుక నేను భిక్షాటనకి వెళ్ళి మీకు సరైన భోజనాన్ని తీసుకొస్తాను, మెడిసిన్ అవసరమైతే మెడిసిన్ తీసుకొస్తాను, ఇంకా ఏమైనా సేవలు చేయాల్సి వస్తే ఆ సేవలు కూడా నేను చేస్తాను, అంతేగాని మీరు ఆత్మహత్య చేసుకోవద్దు, ఆ దుఃఖాన్ని ఓర్చుకోవాలి, అంటే ఓర్పుతో ఉండాలి. ఎందుకంటే ఇంకా అప్పటికే ఆ చెన్నుడు అర్హంతుడు అవ్వలేదు, అంచేత ఎక్కువ దుఃఖంగా అనిపిస్తుంది. ఆయుష్మాన్ సారిపుత్ర, నాకు సరైన భోజనం లేదని కాదు, సరైన మందులు లేవని కాదు, సరైన సేవకుడు లేడని కాదు, కానీ ఆయుష్మాన్ సారిపుత్ర, నేను చాలా కాలం సంతోషంతో గురువుకు సేవలు చేశాను, అసంతోషంతో కాదు. ఆయుష్మాన్ సారిపుత్ర, ఒక శిష్యుడు గురువుకి చేయదగిన పరిచర్యలన్నిటినీ సంతోషంతో చేశాను, అసంతోషంతో కాదు. ఆయుష్మాన్ సారిపుత్ర, చెన్న భిక్షువు దోషరహితంగానే కత్తితో నరుక్కుంటున్నాడని గుర్తుంచుకోవాలి. ఆయుష్మంతుడు చెన్నునికి సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటే నేను చెన్నునికి కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను అని సారిపుత్ర బంతే అంటాడు. సరే బంతే, అడుగు, విని తెలుసుకుంటాను అని చెన్నుడు అంటాడు. సారిపుత్ర బంతే ఇలా అడుగుతాడు, చెన్న, చక్షువుని ఇంకా చక్షు విజ్ఞానాన్ని, చక్షు విజ్ఞానంతో తెలియబడే విషయాలను అది నాది కాదు, నేను అది కాదు, అది నా ఆత్మ కాదు అని చక్కగా చూస్తున్నావా? అంటే చక్షువు అంటే కన్ను, ఇంకా చక్షు విజ్ఞానం అంటే కన్ను దగ్గర ఉత్పన్నమయ్యే విజ్ఞానం. అలాగే చక్షు విజ్ఞానంతో తెలియబడే విషయాలు అంటే ఒక కంటితో ఏదైనా వస్తువుని కానీ వ్యక్తిని కానీ చూస్తారు, వెంటనే అక్కడ చక్షు విజ్ఞానం అనేది ఉత్పన్నమవుతుంది. దాంతోపాటు ఆ విజ్ఞానంతో తెలియబడే విషయాలు, అది మంచిది అని చెడ్డది అని. ఉదాహరణకి ఒక పువ్వుని చూశారు అనుకోండి, ఆ చక్షు విజ్ఞానం ద్వారా ఇది పువ్వు అందంగా ఉంది, లేకపోతే అందంగా లేదు, ఇది మంచిగా ఉంది, మంచిగా లేదు అనే విషయాలు తెలియబడతాయి. అప్పుడు అది నాది కాదు, నేను అది కాదు, అది నా ఆత్మ కాదు అని చక్కగా చూస్తున్నావా అని, అంటే అనాత్మ భావంతో చూస్తున్నావా అని అడుగుతాడు. అలాగే చెన్న శ్రోతాన్ని, శ్రోత విజ్ఞానాన్ని, ఆ శ్రోత విజ్ఞానంతో తెలియబడే విషయాలని, అలాగే గానాన్ని, గాన విజ్ఞానాన్ని, ఆ గాన విజ్ఞానంతో తెలియబడే విషయాలను, అలాగే జిహ్వని, జిహ్వ విజ్ఞానాన్ని, దానితో తెలియబడే విషయాలను, అలాగే శరీరాన్ని అంటే కాయాన్ని, ఈ కాయ విజ్ఞానాన్ని, దానితో తెలియబడే విషయాలని, అలాగే చెన్న మనసుని, మనోవిజ్ఞానాన్ని, అలాగే మనోవిజ్ఞానంతో తెలియబడే విషయాలను, అంటే ఈ 6 ఇంద్రియాలతోటి, కంటితోటి కానీ లేకపోతే చెవులతోటి శబ్దాలను తెలుసుకుంటాము. అక్కడ ఇది శ్రోత విజ్ఞానం అన్నది ఉత్పన్నమవుతుంది. ఆ తర్వాత ఏదైనా శబ్దాన్ని వింటారు. విన్న తర్వాత ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది తిట్టు, ఇది పొగడత, ఇలా అన్ని విషయాలు తెలియబడుతూ ఉంటాయి. అలాగే వాసన వల్ల కూడా, అంటే ముక్కు ద్వారా వాసన తెలుసుకుంటాము. అక్కడ ముక్కు దగ్గర ఈ గాన విజ్ఞానం అనేది ఉత్పన్నమవుతుంది. దాని ద్వారా ఇది మంచిది, ఇది చెడ్డది. అలాగే నాలుక ద్వారా తెలుసుకునేది రుచి, అక్కడ కూడా విజ్ఞానం ఏర్పడుతుంది. సో అక్కడ తెలియబడే విషయాన్ని ఇది మంచిది, ఇది చెడ్డది అంటే ఈ 6 ఇంద్రియాలతోటి ఏ ఏ విషయాలైతే సంపర్కంలోకి వస్తాయో అప్పుడు వాటి విజ్ఞానం ఏర్పడి ఆ విజ్ఞానంతో తెలియబడే విషయాలను అది నాది కాదు, నేను అది కాదు, అది నా ఆత్మ కాదు అని చక్కగా చూస్తున్నావా, అంటే అనాత్మ భావంతో చూస్తున్నావా అని సారిపుత్రవంతే అడుగుతాడు. అప్పుడు చన్నుడు ఇలా చెప్తాడు, ఆయుష్మాన్ సారిపుత్ర, చక్షువుని ఇంకా చక్షు విజ్ఞానాన్ని, చక్షు విజ్ఞానంతో తెలియబడే విషయాలను అది నాది కాదు, నేను అది కాదు, అది నా ఆత్మ కాదు అని చక్కగా చూస్తున్నాను. ఆయుష్మాన్ సారిపుత్ర, మిగతా ఇంద్రియాలతో అంటే శ్రోతాన్ని, గానాన్ని, ఇంకా రుచిని అంటే జిహ్వ, ఇంకా శరీరాన్ని, ఇంకా మనసుని, అలాగే మనోవిజ్ఞానాన్ని, మనోవిజ్ఞానంతో తెలియబడే విషయాలను అది నాది కాదు, నేను అది కాదు, అది నా ఆత్మ కాదు అని చక్కగా చూస్తున్నాను అని చెప్తాడు. అయితే ఆయుష్మాన్ చెన్న చక్షువులో, చక్షు విజ్ఞానంలో, చక్షు విజ్ఞానంతో తెలియబడే విషయాలలో దేనిని చూసినా, దేనిని తెలుసుకున్నా అది నాది కాదు, అది నేను కాదు, అది నా ఆత్మ కాదు. అలాగే మిగతా ఇంద్రియాల్లో కూడా వాటి విజ్ఞానంతో తెలియబడే విషయాలతో దేన్ని చూసినా, దేన్ని తెలుసుకున్నా అది నాది కాదు, నేను అది కాదు, అది నా ఆత్మ కాదు అని చక్కగా చూస్తున్నావా అని మళ్ళీ అడుగుతాడు. అవును బంతే, చక్కగా చూస్తున్నాను అని సమాధానం చెప్తాడు. అలా అనగా ఆయుష్మంతుడు మహాచందుడు ఆయుష్మంతుడు చన్నుడితో ఇట్లా అంటాడు, అయితే చెన్న ఈ భగవానుని వచనాన్ని నిత్యం మనసులో ఉంచుకోవాలి. ఆశ్రయించుకొని ఉన్నది చలిస్తుంది, ఆశ్రయించుకొని లేనిది చలించదు. చలనం అంటే శాంతి ఉండడు. శాంతి ఉన్నప్పుడు అంటే లోక విషయాల పట్ల మొగ్గుదల ఉండదు. మొగ్గుదల లేనప్పుడు రాకపోకలు ఉండవు. రాకపోకలు లేనప్పుడు చావు పుట్టుకలు ఉండవు. చావు పుట్టుకలు ఉండనప్పుడు ఇక్కడ అక్కడ మధ్యలో అనేది ఉండదు. అది దుఃఖానికి ముగింపు. అంటే ఈ విజ్ఞానం ఏర్పడగానే వాటిని ఆశ్రయించుకొని ఈ రాగద్వేషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే లోక విషయాల పట్ల మళ్ళీ ఈ మొగ్గు చూపుతూ ఉంటుంది. రాగం ఏర్పడుతుంది, ద్వేషం ఏర్పడుతుంది, మోహం ఏర్పడుతుంది. ఆ చలనం ఎప్పుడు ఉంటుంది. అవి ఉన్నప్పుడు శాంతి ఉండదు. సో అవి పోయినప్పుడు ఈ లోక విషయాల పట్ల వాళ్ళకి అంత ఆసక్తి ఉండదు. ఉపాదానం పూర్తిగా తొలగిపోతుంది. సో అది తొలగిపోయినప్పుడు అక్కడ ఇక్కడ అనే మధ్యలో అనే విషయాలు ఉండవు. అదే దుఃఖానికి ముగింపు. అప్పుడు ఆయుష్మంతుడు సారిపుత్రుడు, ఆయుష్మంతుడు మహాచుందుడు, ఆయుష్మంతుడు చెన్నుడికి ఈ విధంగా బోధించి ఆసనం నుండి లేచి వెళ్ళిపోయారు. అప్పుడు ఆయుష్మంతుడు సారిపుత్రుడు, ఆయుష్మంతుడు మహాచుందుడు వెళ్ళిన కొంతసేపటికి చెన్నుడు కత్తితో నరుక్కున్నాడు. అప్పుడు సారిపుత్రుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న సారిపుత్రుడు భగవానుడితో ఇట్లా అంటాడు, బంతే, ఆయుష్మంతుడు చెన్నుడు కత్తితో నరుక్కున్నాడు, అతని భావిగతి ఏంటి? సారిపుత్ర, చెన్న భిక్షువు తన నిర్దోషతను నీకు ప్రకటించలేదా? బంతే, పుబ్బజిరం అనే వజ్జి గ్రామం ఉంది. అక్కడ ఆయుష్మంతుడు చెన్నుని మిత్ర కుటుంబాలు, సన్నిహిత కుటుంబాలు, ఆధారపడదగిన కుటుంబాలు ఉన్నాయి. సారిపుత్ర, చెన్న భిక్షువుకి మిత్ర కుటుంబాలు, సన్నిహిత కుటుంబాలు, ఆధారపడదగిన కుటుంబీకులు ఉండుగాక. సారిపుత్ర, దాన్ని నేను దోషం అనను. ఒకడు ఈ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని పొందితే దాన్ని నేను దోషం అంటాను. చెన్న భిక్షువుకి అది జరగలేదు. అందువలన సారిపుత్ర, చెన్న భిక్షువు నిర్దోషి అని గుర్తుంచుకో. అంటే ఎప్పుడైతే ఈ కత్తితోటి తాను ఇది నరుక్కుంటాడో అప్పుడు మళ్ళీ కాంటంప్లేషన్ చేసుకుంటాడు విపశ్యన మీద. ఆ ప్రతివేక్షణ చేస్తూ చేస్తూనే అర్హంతుడు అవుతాడు. అర్హంతుడై చనిపోతాడు.
సో ఇది విన్న సారిపుత్ర బంతే సంతోషంతో భగవానుడి మాటలను అభినందించాడు. అలాగే తన అర్హంత విముక్తిని పొందిన ఈ చన్నుడు ఈ విధంగా చెప్తాడు. మనకి తేరాగాథలో ఇలా కనపడుతుంది. సర్వజ్ఞుడిచే చెప్పబడిన మహారసమైన ధర్మరసాన్ని విని అమృతత్వాన్ని పొందడానికి ఈ మార్గంలో ప్రవేశించాను. అతడు క్షేమకర మార్గ కోవిదుడు, అంటే క్షేమకరమైన మార్గాన్ని చూపించే వివేకవంతుడు అని అర్థం. అయితే ఈ చన్నుడు చాలా అభిమానంతో ఉండేవాడు, ఎందుకంటే భగవానుడికి సన్నిహితంగా ఉన్నాడు కదా, అందుచేత. ఇంకా అలాగే ఒక భిక్షువు ఆత్మహత్య చేసుకోవడం అన్నది కూడా ఈ భిక్షు వినయాలలో దోషం కింద పరిగణించబడుతుంది. ఇది ఈరోజు ప్రవచనం. నాకు ఒక చిన్న డౌట్ కూడా ఉండింది, ఎందుకంటే రెండు చెన్న అనే పేరు ఉన్నారో తెలీదు. ఎందుకంటే మహాపరినిర్వాణ సమయంలో అతడికి బ్రహ్మదండ విధిస్తాడు, మాట వినని భిక్షు అని. ఇక్కడేమో సారిపుత్రవంతే భగవానుడిని మళ్ళీ కలిసినట్టుగా ఉంది. సో ఎనీవే దీంట్లో ఉన్న దమ్మాన్ని చూడండి. నాకు పూర్తిగా నేనైతే చెక్ చేస్తే కనుక తేరగాథలో ఈ చెన్నా గురించి ఉంది, దీంట్లో ఈ చెన్నా గురించి ఉంది, బట్ దమ్మ అయితే సేమ్ ఉంటుంది.